Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంజల్ గైడెన్స్ ఏంటి మీకోసం, ఏంజల్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు మీ రిలేషన్షిప్ గురించి. అండ్ మీరు కాంటాక్ట్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, మీ సిచ్యువేషన్ బాగున్నా, సి బాగున్నా, లేదంటే గొడవలు అవుతున్నా, మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, మీ పర్సన్ అసలు మిమ్మల్తో మీతో మాట్లాడకపోతున్నా, కాంటాక్ట్లో లేకున్నా, బ్లాక్ చేసి పెట్టినా, సో ఏ సిచ్యువేషన్ అయినా మీ సిచ్యువేషన్ బట్టి ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు. అండ్ ఒక్క నిమిషం మీరు ప్రే చేయండి ఏంజల్స్కి. ఏంజల్స్ ప్లీజ్ ఈ వ్యూ వీడియో ద్వారా మాకు ఒక క్లారిటీ ఇవ్వండి, మాకు ఒక మెసేజ్ ఇవ్వండి, మేము ఏం చేయాలో అనేసి అనండి. సో డెఫినెట్గా నేను కూడా ఈ వీడియో ద్వారా మీకు ఎలాంటి గైడెన్స్ అవసరం అనేది డెఫినెట్గా నేను చెప్పడానికి ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. అండ్ చూద్దాం. అండ్ ఇది అమ్మాయిలు అబ్బాయిలైనా ఎవరైనా చూడొచ్చండి. సో స్పెసిఫిక్గా పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళైన వాళ్ళే చూడాలని ఏమి ఉండదు, ఎవరైనా చూడొచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు పెళ్ళి కాని వాళ్ళు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ కోసం, గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కోసం కూడా చూడొచ్చు వీడియో. అండ్ మీకు నా రీడింగ్స్ నచ్చితే నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నేనేం వీడియోస్ చేసినా నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. సో మీ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ ఇస్తాను, టైటిల్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ మీకు నా నంబర్ కనిపిస్తుంది, six three double zero five zero nine six seven nine number అనేసి. సో మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ చేయకండి ప్లీజ్, నేను రిప్లై ఇస్తాను వాట్సాప్లో. సో చూద్దాం ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు మీ రిలేషన్షిప్ గురించి. So first card nine of swords. First చాలా హెవీ కార్డ్, మీరు చూస్తున్నట్టయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నైన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది ఫస్ట్ కార్డే. సో వేరే కార్డ్ వచ్చేసి king of pentacles, three of swords, knight of swords, moon. చూసారా ఎంత హెవీ ఎనర్జీలో ఉన్నారు మీరు ఇక్కడ. Three of swords, nine of swords, moon, four of cups, five of wands, seven of wands, ten of pentacles, eight of swords, mentally stuck, Empress, nine of pentacles, Temperance. ఇంకా కొన్ని కార్డ్స్ తీద్దాం. Justice, sorry, four of wands, Magician, Hanged Man, Ace of Cups and Judgment. Bottom of the deck Knight of Wands. So ఇక్కడ చాలామంది ఎలాంటి పర్సన్తో డీల్ చేస్తున్నారంటే ఒక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఈ పర్సన్ వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అలాంటి పర్సన్తో మీరు డీల్ చేస్తున్నారు. సో అలాంటి పర్సన్ వల్ల మీరు మిమ్మల్ని ఎంత స్ట్రెస్ చేసుకుంటున్నారు అనేది యూనివర్స్ ఇక్కడ మీకు క్లారిటీ ఇస్తుంది, మీ ఐస్ ఓపెన్ అప్ చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది మీకంటే, సి మీరు ఏ పర్సన్ గురించి అయితే ఏడుస్తున్నారో, సి కొంతమంది అడిగారు నన్ను కమెంట్ సెక్షన్లో, ఎవరో నాకు గుర్తులేదు, సి మేడం మేము ప్రాక్టికల్గా ఉంటే మా పర్సన్ మారుతాడా, మేము ప్రాక్టికల్గా ఉంటే మా పర్సన్ వస్తాడా మా లైఫ్లో అనేసి ఒక కమెంట్ చూసాను నేను. సో చూడండి, మీరు ప్రాక్టికల్గా నేను ఎందుకు ఉండమన్నాను, ఎందుకంటే మీ పర్సన్ ఇక్కడ ప్రాక్టికల్గా ఉంటారు. సో నేను ఎన్ని రీడింగ్స్ చేశానో మీరు చూడొచ్చు, నా రీడింగ్స్ ఒకటి రెండు అయినా కనీసం ఒకటైనా మీరు చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. మీకు ఏం చెప్పానంటే మీ పర్సన్ ప్రాక్టికల్ అని, రైట్? అండ్ ఇక్కడ మీరు ఎమోషనల్ అని. సో ఇక్కడ మీరు ప్రాక్టికల్ అయితే నేను ఎందుకు ప్రాక్టికల్ అవ్వమన్నా మిమ్మల్ని, ఎందుకు స్ట్రాంగ్గా ఉండమన్నా? ఫస్ట్ మన కోసం మనం ప్రాక్టికల్గా ఉండాలి. మనని మనం స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి ప్రాక్టికల్గా ఉన్నాం. కానీ నేను మిమ్మల్ని ప్రాక్టికల్గా మీ పర్సన్ వస్తాడని మిమ్మల్ని ప్రాక్టికల్గా ఉండమని నేను చెప్పలేదు. మీ పర్సన్ వస్తారు, ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఉంది, మీ పర్సన్కి ఎప్పుడు రావాలనిపిసి వస్తారు. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎందుకున్నారు మీ పర్సన్, మిమ్మల్ని ఎందుకు బ్లాక్ చేశారు? ఎందుకంటే మీరు తన వెంట పడుతున్నారు, మీరు తనకు కాల్ మెసేజ్ చేస్తారు కాబట్టి ఆ పర్సన్కి మీ వాల్యూ అనేది తెలియట్లేదు. సో అది ప్రాబ్లం అనమాట. సి ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా అయ్యారనుకోండి, అట్లీస్ట్ మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వకపోయినా అట్లీస్ట్ మీరు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటున్నట్టు అక్కడ. అంటే మీ గురించి మీరు ఆలోచించండి అక్కడ, మీ గురించి మీరు స్టెప్ తీసుకున్నప్పుడు మీరు ఎమోషనల్గా కాకుండా స్ట్రాంగ్ లేడీగా ఉంటారు, స్ట్రాంగ్ మ్యాన్గా ఉంటారు. సో ఇక్కడ మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఈ రోజుల్లో సారీ ఎలా ఉండాలంటే మనం ఇప్పుడు పర్సనా మన సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్టా అంటే ఆబ్వియస్గా సెల్ఫ్ రెస్పెక్టే ఉండాలి, పర్సన్ ఉండొద్దు. సో మన సి ఒక నేను ఒప్పుకుంటా అండి, మీ పర్సన్ అంటే మీకు ఇష్టం, లవ్ ఉంది, బట్ ఆ పర్సన్కి కూడా అంతే ఇష్టం ఉందా? చూడండి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు కదా. సో మీరు ఇస్తున్నప్పుడు, మీరు ఫైట్ చేస్తున్నప్పుడు ఆ పర్సన్ కూడా ఫైట్ చేస్తేనే కదా మీ రిలేషన్షిప్కి ఒక అర్థం ఉంది. ఎంతసేపు మీరు అలా ఇప్పుడు ఈ ఎనర్జీ చూడండి, మీరు ఏడుస్తున్నారు ఆ పర్సన్ కోసం, అండ్ ఎంత లో ఎనర్జీలో ఉన్నారు చూడండి. స్లీప్లెస్ నైట్స్, నిద్ర లేకపో నిద్ర లేకపోవడం, ఎంగ్జైటీగా ఫీల్ అవ్వడం, ఇక్కడ ఎంత నెగటివిటీ ఉందో చూడండి. బ్లాక్ రోజ్ చూసారా ఎంత సడన్గా మీరు ఆ పర్సన్ని కలలో చూడడం, అంటే మీరు ఒక కమిట్మెంట్ ఇవ్వని పర్సన్ కోసం, ఒక ప్లేయర్ ఎనర్జీ ఉన్న పర్సన్ కోసం మీరు ఇంత బాధపడుతున్నారా? వర్తా? ఒకసారి ఆలోచించండి. అలాంటి పర్సన్ కోసం మీకు కళ్ళ నీళ్ళు, ఇప్పుడు టియర్స్ అంటారు కదండి, కళ్ళ నీళ్ళు అంటారు, అవి చాలా విలువైనవి, రైట్? సో అలాంటి కళ్ళ నీళ్ళు మీరు ఇలాంటి పర్సన్ కోసం వేస్ట్ చేస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. సి, నేను బాధ బాధ ఉండదని చెప్పట్లేదు, బాధ ఉంటుంది. ఒక్కరోజు ఏడవండి, మూ పూర్తిగా ఏడవండి. సో నేను ఒప్పుకుంటాను, ఏడుపు వస్తుంది. ఆ ఏడుపుని ఒక్కరోజు మొత్తం ఏడవండి, లేకపోతే టూ డేస్ మొత్తం ఏడవండి. కానీ థర్డ్ డే మాత్రం ఏడవడం ఆపేసేయండి. సో మీరు ఎలాంటి పర్సన్ గురించి ఏడుస్తున్నారు? మిమ్మల్ని ఎటు పోకుండా స్టక్ చేసేసారు లైఫ్లో, అలాంటి పర్సన్ కోసం మీరు ఏడుస్తున్నారా? ఒకసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. సో ఇలాంటి ఎనర్జీలో ఒక పర్సన్ కోసం ఏడుస్తున్నామంటే మనం ఆ పర్సన్ దానికి డిజర్వ్ డిజర్వెన్స్ ఉందా లేదా, పర్సన్ దానికి డిజర్వ్ అవుతారా పర్సన్ మిమ్మల్ని ఇంత బాధ పెడుతున్నారే? సి, ఎవరైనా నిజంగా మిమ్మల్ని ఏ ఏడవడం చూడాలనుకుంటారా? ప్రేమించిన వాళ్ళు డెఫినెట్గా ఏడిపించరు. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేయండి. I know బాధగా ఉంటుంది పర్సన్ రాకపోతే, బట్ స్టిల్ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. లైఫ్లో స్ట్రెంగ్త్గా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి, ఎమోషనల్ డౌన్ ఉండకండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మూన్ కార్డ్ చూడండి, మీరు ఎంత ఎమోషనల్ డౌన్గా ఉన్నారు. Especially new moon full moon వచ్చినప్పుడు మీరు ఇంకా చాలా మీ పర్సన్ని మిస్ అవుతారు. నార్మల్గా రోజు మీరు మిస్ అవుతారు, రోజు రాత్రి ఆలోచిస్తారు, ఏడుస్తారు, మా పర్సన్ ఎందుకు రావట్లేదు అని టెన్షన్ పడడం, ఓవర్ థింక్ చేయడం, అతిగా ఆలోచించడం. మీ ఎనర్జీ ఎంత లో ఉందో చూడండి, మీ పర్సన్ ఎనర్జీ చూడండి. వస్తారు, వెళ్తారు, వా అతనికి ఏం ఫరక్ పడట్లేదు, ఆయన నార్మల్గానే ఉన్నారు. మీరెందుకు ఆ పర్సన్ గురించి ఎంత లో ఎనర్జీలో వెళ్ళిపోతున్నారు చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది. ఈ పర్సన్ మీ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. ఇక్కడ థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ వల్ల మీ రిలేషన్షిప్ అనేది బ్రేక్ అయిపోయింది. I think ఇప్పుడు మీ పర్సన్ మీతో మాట్లాడకపోతుండొచ్చు, and I mean no contact situation ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మీలాగా మీ పర్సన్ ఏడవట్లేదు, మీ పర్సన్ మీలాగా ఇక్కడ లో ఎనర్జీలో లేరు, మీరు మాత్రమే ఇక్కడ లో ఎనర్జీలో ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ట్రిక్ ఏంటంటే మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉండి ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళకి ఎప్పుడు కావాలంటే మీ లైఫ్లో వస్తారు, పోతారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ గురించి మీరు ఇన్సెక్యూర్ అయిపోతున్నారు. అమ్మో మా పర్సన్ ఇంకా నన్ను మా దగ్గరికి రారా, లేదంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతారా ఎప్పటికీ. సో ఇవి ఎందుకు వస్తున్నాయి? ఇప్పుడు చాలామంది ఇక్కడ ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది కదా, మీరు ఇలా కూడా ఆలోచించవచ్చు, మా పర్సన్ వస్తారా రారా, మళ్ళీ నా లైఫ్లోకి వస్తారా రారా, వెళ్ళిపోతారా, ఇంకెప్పుడు ఒకవేళ నేను ప్రాక్టికల్గా ఉండి నేను కూడా దూరంగా ఉన్నా అనుకోండి, మా పర్సన్ వస్తారా రారా, ఇలాంటి డౌట్లు మీకు ఎక్కువ వస్తున్నాయి. సో ఎందుకు రారండి? ఇప్పుడు మీరు ఇంత ఎంబడి పడుతుంటే ఆ పర్సన్కి మీ వాల్యూ ఎలా తెలుస్తుంది? మీరు స్టాప్ అయ్యి ఇట్లాంటి లో ఎనర్జీ, సీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లైఫ్లో ఏదన్నా అట్రాక్ట్ చేయాలంటే ముందు మన ఎనర్జీ హైగా ఉండాలి. ఇట్లా లో ఎనర్జీ ఏడవడం, సో మనం డౌన్గా ఉంటే మనం ఇంకా డౌన్ అయిపోతూనే ఉంటాం. ఎమోషనల్ డౌన్ ఎప్పుడు అవ్వద్దు. సి బాధగా ఉంటుంది, ఏడవండి, ఒక్కరోజు ఏడవండి, రెండు రోజులు అయిపోయింది, ఇంకా బంద్ చేసేయండి. సో ఒకరు డిసైడ్ అయిపోండి, ఈ పర్సన్ గురించి నేను ఎప్పుడు ఏడవను. ఒకవేళ గుర్తొస్తే, సి గుర్తు రాకుండా ఉంటారు అనేసి నేను అనను, గుర్తొస్తారు పర్సన్. బట్ ఆ సిచ్యువేషన్లో మిమ్మల్ని మీరు సడన్గా డిస్ట్రాక్ట్ చేసుకోండి, లేదంటే ఏదైనా వర్క్ ఏదైనా వర్క్లో బిజీ అయిపోండి. సో ఒక్కొక్కసారి ఎమోషనల్గా డౌన్ అవుతాం, అలాంటి సిచ్యువేషన్లో మనల్ని మనం కంట్రోల్ చేసుకోలేము, ఏడుపు వస్తుంది. బట్ ఎస్, కొంచెం మిమ్మల్ని మీరు డిస్ట్రాక్ట్ చేసుకోండి, ఏదైనా వర్క్లో కానీ ఏదైనా పనిలో కానివ్వండి. సో కొంచెం మిమ్మల్ని మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే, మీ ప్రొటెక్షన్ కూడా మీకు చాలా అవసరం. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవట్లేదు, అసలు మిమ్మల్ని మీరు కాపాడుకోవట్లేదు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మీకు మెంటల్గా కొంచెం మెంటల్ ఎంగ్జైటీ ఉంటే, కొంచెం నిద్ర పట్టకపోతే, ఓవర్ థింకింగ్ మీరు చేస్తున్నట్టయితే మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. సి చాలామందికి మెడిటేషన్ చేయడం అనేది అలవాటు ఉండదు. But at least five minutes five minutes try చేయండి. ఎక్కువసేపు కూర్చోలేరు I know, అలవాటు లేని వాళ్ళకి, బట్ ఫైవ్ మినిట్స్ ట్రై చేయండి. లేదంటే రోజు రోజు కొంచెం కొంచెం టైం పెంచుకుంటూ పోండి, రోజు ఏం పెంచకండి. ఇప్పుడు వన్ మంత్ ఒక ఫైవ్ మినిట్స్ చేయండి రోజు మెడిటేషన్, తర్వాత six minutes, second month six minutes చేయండి. సో మెడిటేషన్ ఏంటంటే మైండ్ని కొంచెం రిలాక్స్డ్గా ఉంచుకోవడానికి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఎనర్జీని బ్యాడ్ పర్సన్స్లో ఇన్వెస్ట్ చేయకండి. ఇక్కడ మీ ఎనర్జీ, మీ లైఫ్ అనేది చాలా మీకు ఇంపార్టెంట్. సో మీరు ఎలాంటి పర్సన్, సి ఒక మనీ మైండెడ్ పర్సన్ కోసం, ఒక ప్లేయర్ ఎనర్జీ కోసం మిమ్మల్ని మీరు ఇన్వెస్ట్ ఎందుకు చేస్తున్నారు? మీ ఎమోషన్స్, మీ విలువైన ఎమోషన్స్ని, విలు మీ విలువైన టీయర్స్ని మీరు ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నారు ఒక పర్సన్ కోసం? అది యూనివర్స్ చెప్తుంది, ప్రొటెక్ట్ your self, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. సో అప్పుడే మీరు ఇలాంటి బ్యూటిఫుల్ ఎనర్జీలో ఉంటారు. ఇక్కడ మీరు చూసినట్టయితే నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది, ఇక్కడ నెగిటివిటీ అనేది ఉంది. సో ఈ నెగిటివిటీ నుంచి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఒక బౌల్లో, సారీ, ఒక ఇక్కడ మీరు ఒక రౌండ్ సర్కిల్ చూడొచ్చు. అండ్ దీంట్లో ఒక పర్సన్ ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళ ఎనర్జీ అనేది ఒక సర్కిల్లో ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ తన ఎనర్జీ అనేది సేఫ్గా ఉంది, బ్రైట్గా ఉంది, నెగిటివ్గా లేదు. ఇక్కడ చాలా నెగిటివిటీ ఉంది. మీరు ఈ కార్డ్సే చూడండి, మీకు ఎంత తేడా కనిపిస్తుందో. ఇక్కడ ఎంత నెగిటివిటీ ఉంది, ఇక్కడ ఎంత పాజిటివిటీ ఉంది అనేసి అలా.
అంటే మన ఎనర్జీని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మీ పర్సన్ కూడా ఇలాగా ఉంటారు కదండి, ఎప్పుడైతే మీ మీ దగ్గరకు వస్తారో తన అవసరం కోసం వస్తారు, ప్లే ఎనర్జీలో ఉంటారు. ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ పెళ్ళి అని అనుకోండి, ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని బ్లాక్ చేసేసి ఏదో క్లారిటీ ఇవ్వకుండా వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ మీ పర్సన్ చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు కదా, మీరెందుకు ఎమోషనల్ అయి డౌన్ అయిపోతున్నారు? మీరు కూడా తెలివిగా ఆలోచించండి. యూనివర్స్ అంటుంది అతను అంత తెలివిగా ఆలోచిస్తే మీరు కూడా తెలివిగా ఆలోచించండి అది. అండ్ ఇంకొకటి ఏంటంటే జస్టిస్ కార్డ్. మీ పర్సనే వచ్చి మీకు జస్టిస్ చేయాలా చెప్పండి? సో ఫస్ట్ మన గురించి మనం ఎందుకు జస్టిస్ చేసుకోవద్దు? ఆ పర్సనే మీకు జస్టిస్ ఎందుకు చేయాలి? మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్ ఎందుకు తెచ్చుకోకూడదు? మీకు తెలుసు ఇక్కడ మీ పర్సన్లో నెగిటివిటీ ఉందని మీకు తెలుసు, బట్ స్టిల్ మీరు సి పర్సన్ నెగిటివిటీ మీరు చూసారు, ఓకే, బట్ మీ ఎమోషనల్ వల్ల, మీ ప్రేమ వల్ల మీ పర్సన్ని మీరు వదిలేసుకోలేకపోతున్నారు, okay. But at least emotional down కాకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా మీరు పెట్టుకోవచ్చు కదా. సో మీరు చాలామంది బాధపడుతున్నారు కదా, రేపు పర్సన్ రావట్లేదు మ్యామ్, అసలు మాట్లాడట్లేదు, బ్లాక్ చేశారు. అరే బ్లాక్ చేస్తే అది పర్లేదండి, బ్లాక్ని అంత ఇదిగా ఏం చూడకండి, బ్లాక్ చేస్తారు, it's okay. మీ ఎనర్జీని చేంజ్ చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఆబ్వియస్గా ఆ పర్సన్ డెఫినెట్గా మీ ఎనర్జీ చేంజ్ అవుతే ఆబ్వియస్గా ఆ పర్సన్ మిమ్మల్ని అన్బ్లాక్ చేస్తారు ఒకరోజు. ఆ నమ్మకం పెట్టుకోండి, మీ ఎనర్జీని చేంజ్ చేసుకోండి, ఎమోషనల్గా డౌన్ అవ్వకండి. ఓకే, జస్టిస్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే జస్టిస్ విత్ your self. మీతో మీరు జస్టిస్ చేసుకోండి, మీ లైఫ్లో జస్టిస్ అనేది అవుతుంది. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకి వాళ్ళ కర్మ అనేది అందుతుంది. సో దానికి మీరేం బాధపడే అవసరం లేదు. అండ్ మీ పర్సన్ యాక్షన్స్ ఇక్కడ మీరు చూసినట్టయితే మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తున్నారు. బట్ మీరు చూసినట్టయితే bottom of the deck player ఎనర్జీలో వస్తున్నారు. మీరు చూసినట్టయితే కమిట్మెంట్ లెవెల్ ఎనర్జీలో రావట్లేదు. అండ్ తన తను ఎందుకు వస్తారు? మీరు తనని హీల్ చేస్తారు, మీరు తనని హ్యాపీగా ఉంచుతారు, మీ వల్ల తనకి ఎనర్జీ అందుతుంది. మీ నుంచి ఎనర్జీ తను తీసుకొని మిమ్మల్ని ఇలా లో ఎనర్జీలో పడేస్తారు మీ పర్సన్. సో మీరు ఆ పర్సన్కి ఎనర్జీ ఇస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు ఆ పర్సన్ ఎనర్జీని. సో అది మీ మిస్టేక్. సో మీరు కొంచెం తెలివిగా హ్యాండిల్ చేయండి ఈ పర్సన్ని. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే క్వీన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీలో ఈ పర్సన్ ఎలా అంటే ఒక ప్రాక్టికల్ వేలో ఆలోచిస్తుంది, ఒక తెలివిగా ఆలోచిస్తుంది, ఎమోషనల్ డౌన్ అవ్వకుండా సిచ్యువేషన్ని హ్యాండిల్ ఎలా చేయాలి. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు అండ్ మాట్లాడట్లేదు, బ్లాక్ చేయంగానే బాధపడకండి, కాల్ చేయట్లేదని బాధపడకండి, కాన్ఫిడెంట్గా ఉండండి. ఇప్పుడు మన ఎనర్జీ చాలా ఒక ఏమంటారు మార్పు తీసుకురాగలదు. మన ఎనర్జీ అనేది చాలా పవర్ఫుల్. సి ఇప్పుడు మీరు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా కానీ, అసలు మాట్లాడుకున్నా సరే కానీ, మీరు మీ మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండి మీరు ఒక why vibrant ఎనర్జీలో ఉన్నారనుకోండి, మీ లైఫ్లో చేంజెస్ అనేది మీరు గమనిస్తారు. మీ లైఫ్లో చేంజెస్ అనేవి అప్పుడే స్టార్ట్ అవుతాయి. మీరు ఇట్లా ఎమోషనల్గా లో ఉన్నప్పుడు, స్టక్ అయినప్పుడు ఎనర్జీస్ అనేవి చేంజ్ అవ్వవు అనేది నేను క్లియర్గా చెప్పేస్తున్నాను.
ఇంకొకటి ఏంటంటే మీరు స్టక్ అయిపోతున్నారు, మెంటల్గా స్టక్ అయిపోతున్నారు. ఒకటి ఏంటంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు అనేసి మీరు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తారు, ఓకే మారతాడు, మీ పర్సన్ మారతాడని ఎదురు చూస్తున్నారు. కానీ మిమ్మల్ని మీరు ఎందుకు మార్చుకోవట్లేదు? సి మీ పర్సన్ మారతాడు. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు మార్చుకొని మీరు స్టాండ్ తీసుకొని పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు అనుకో, మీ గురించి మీరు స్టాండ్ తీసుకోండి. మీ పర్సన్కి చెప్పండి, ఓకే నువ్వు కమిట్మెంట్ ఇవ్వకపోతే నా లైఫ్లోకి రాకు, నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకుంటా అన్నట్టు మీరు ఆలోచించండి. సో తను కమిట్మెంట్ ఇవ్వకుండా మిమ్మల్ని స్టక్ చేసి వాళ్ళు స్ట వాళ్ళు ఏం స్టక్ అవ్వరండి. ఆబ్వియస్గా వాళ్ళు ఏం ఎమోషనల్గా ఇన్వెస్ట్ చేయట్లేదు, ఇక్కడ ఎమోషనల్ డౌన్ ఏం లేరు, మీలాగా ఎమోషనల్ అవ్వట్లేదు. సో ఆబ్వియస్గా తను ప్లేయర్ ఎనర్జీలో వచ్చినా తను హ్యాపీగానే ఉంటారు వాళ్ళ లైఫ్లో. మీరు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు, ఇంకా వాళ్ళు హ్యాపీయే, మీరు కాదు కదా, మీరు ఎమోషనల్గా స్టక్ ఉన్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఎక్స్క్యూజెస్ చేస్తున్నారు. మీరు తనని వచ్చినప్పుడల్లా మీరు తనకి కాదు అనకుండా వద్దు అనకుండా ప్రేమనిస్తారు. సో ఆ పర్సన్కి తెలుసు మీ వీక్నెస్ ఏంటో తెలుసు, మీ వీక్నెస్తో ఎలా ఆడుకోవాలని తెలుసు, అందుకని మిమ్మల్ని స్టక్ చేస్తుంటారనమాట. ఒకవేళ ఒక ఒకసారి ఆలోచించండి, మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్ట్ చేయలేదనుకోండి, ఆ పర్సన్కి మీరు ఒక గుణపాఠం నేర్పించాలి. కానీ మీరే ఇట్లా డౌన్ అయిపోతే అప్పుడు చేంజ్ ఎలా వస్తుంది సిచ్యువేషన్లో? చీ చూడండి, నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు మీ లైఫ్లో ఒక స్ట్రాంగ్గా ఉండాలి, మీరు స్టక్ అవ్వద్దు, బాధపడొద్దు అనేసి నేను చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ వస్తున్నారు కానీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, ఆ విషయం మీకు కూడా తెలుసు. సో ఇలాంటి పర్సన్ గురించి ఏడవడం మానేసి ఆ పర్సన్కి దూరంగా ఉండి ఆ పర్సన్కి మీ వర్త్ ఏంటి, ఇక్కడ ఎంప్రెస్ ఉంది చూసారా, ఎంప్రెస్, ఇక్కడ మీరు ఎంప్రెస్ చూసారా, మీ ఎనర్జీ ఇలా ఉండాలి, మీ why me energy అనేది ఇంత వైబ్రెంట్గా ఉండాలి. అంటే ఇప్పుడు ఎంప్రెస్ ఏంటంటే తనకి తను విలువ ఇచ్చుకుంటుంది, ఇక్కడ తనకి తన కేర్ తను తీసుకుంటుంది. అంటే తను అందరితో కేరింగ్గా ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ తన సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా తనకు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక క్వీన్ ఉంది అంటే రాణి అనమాట, ఎంప్రెస్ అంటే. సో రాణి ఎవరి ముంగట తల వంచదు. అండ్ తనకి ఎవరైనా విలువని ఇవ్వట్లేదు, తన విలువని తగ్గిస్తున్నారంటే పడతారు ఎవరైనా? పడొద్దు. ఎందుకు? ఆ పర్సన్ తప్పుడు వ్యక్తి కాబట్టి మీకు విలువ ఇవ్వట్లేదు. సో ఆ పర్సన్ మీకు విలువ ఇవ్వట్లేదంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటారా? ఇక్కడ మీరు తక్కువ కాదు, ఆ పర్సన్ మిమ్మల్ని అలా చూసుకునేలా చేస్తున్నారు. నీ వాల్యూ లేదన్నట్టు మిమ్మల్ని మీ మిమ్మల్ని స్టక్ చేస్తున్నారు, మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. మీరు మ్యానిపులేట్ అవ్వకండి. తను మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ మీరు ఎందుకు మ్యానిపులేట్ అవ్వాలి? మీరు ఎందుకు తక్కువ? మీరు ఇక్కడ ఇంత పొజిషన్లో మీరు డెఫినెట్గా రాగలరు ఎప్పుడైతే మీ ఎమోషనల్ నుంచి మీరు బయటకు వస్తారు. అండ్ మీ లైఫ్లో లో ఎనర్జీ అనేది ఎప్పుడూ మీరు ఎంకరేజ్ చేయొద్దు. డెఫినెట్గా బాధ ఉంటుంది, బట్ ఆ బాధలోంచి బయటికి రమ్మని పూర్తిగా అయితే రాలేరు, నేను ఒప్పుకుంటాను. బట్ అది ఇంపాసిబుల్ అయితే కాదు కదా. సో డెఫినెట్గా మెడిటేషన్ చేయండి, లేదంటే అఫర్మేషన్స్, మీ గురించి మీరు ఎక్కువగా కేర్ తీసుకోండి. ఎప్పుడైతే మన సెల్ఫ్ లవ్ చూడండి, మనని మనమే ప్రేమించుకోవట్లేదు, లో ఎనర్జీలో ఉన్నాం అనుకోండి, సో వేరే వాళ్ళకి కూడా మన ఎనర్జీ అనేది వైబ్రెంట్గా ఉండదు. అది ఆ పర్సన్ ఏంటంటే మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే కొంచెం మ్యానిపులేటివ్. సి మీ పర్సన్కి మిమ్మల్ని ఎలా ట్రిక్ చేయాలి, ఎలా మ్యానిపులేట్ చేయాలని చాలా బాగా వచ్చు అనమాట. అది ఎమోషన్స్ యూస్ చేసైనా లేదంటే ఫ్లర్ట్ చేసి అయినా ఆ పర్సన్ ఏదో ఒకటి మ్యానిపులేట్ చేయొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ అబద్ధాలు ఆడే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి తను ఏ ట్రిక్ అయినా యూస్ చేస్తారు. ఆ ట్రిక్లో మీరు పడిపోకుండా, అండ్ ఇంకోటి ఏంటంటే మీరు చాలా స్టక్ అయిపోయారు, అంటే లైఫ్లో మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అలాగని పర్సన్తో ఉండలేకపోతున్నారు. ఒక స్టక్నెస్ అనేది మీ దగ్గర ఉంది. మీ పర్సన్ డెసిషన్ తీసుకోవడానికి స్టక్ ఉన్నారు అండ్ మీరు కూడా స్టక్ అయిపోతున్నారు. ఇక్కడ మీలో సెల్ఫ్ లవ్ అనేది తక్కువ అయిపోయింది. మీ పైన మీ దృష్టి మీ పైన మీ దృష్టి లేదు, ఓన్లీ మీ పర్సన్ పైన ఉంటుంది మీకు. మా పర్సన్ ఎప్పుడు వస్తాడు, మాతో ఎప్పుడు మాట్లాడతాడు అంటే మీ లైఫ్ మొత్తం మీ పర్సనే ఉన్నారా? మీ పర్సన్ మీ లైఫ్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సనే పెట్టేశారు. కానీ మీ మీ పర్సంటేజ్ ఎక్కడ, మీ గురించి మీరు ఎక్కడ ఆలోచించుకుంటున్నారు? సో ఇక్కడ ఎనర్జీ ఏంటంటే యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ ఎనర్జీని మార్చుకోండి. మీరు ఎందుకు స్టక్ అవుతున్నారు ఒక పర్సన్ గురించి? ఓకే అండి, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వట్లేదంటే పక్కన పెట్టేయండి, ఆ పర్సన్ ఇగ్నోర్ చేయండి. సి వే మనం ఎప్పుడైనా సరే వెయిట్ చేస్తున్న కొద్దీ ఆ సిచ్యువేషన్ అనేది ల్యాగ్ అవుతూనే ఉంటుంది, టైం పెరిగిపోతూనే ఉంటుంది. ఎప్పుడైతే మీరు వెయిటింగ్ చేయడం ఆపేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేస్తారో అప్పుడు ఎలాంటి మొండి పర్సన్ అయినా, ఎలాంటి అమ్మో మా పర్సన్ అసలు మారడు అట్లాంటి పర్సన్ కూడా మీతో వచ్చి మాట్లాడతారు బ్లాక్లో నుంచి తీసి. అండ్ లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇస్తారన్నది మీ పర్సనల్ సిచ్యువేషన్ బట్టి ఉంటుంది. సో లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే నాకు ఇప్పుడు ఈ రీడింగ్లో అయితే కనిపించట్లేదు. మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేసి ఉంచారు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే బ్యాలెన్స్ తీసుకురండి, మీ ఫస్ట్ మిమ్మల్ని మీరు మార్చుకోండి. అండ్ ఏంటంటే మీరు మీ పర్సన్కి ఛాన్స్ ఇస్తున్నారు కాబట్టి ఆ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు. మీరు ఆపేస్తే ఆ పర్సన్ ఏమైనా చేస్తారా అండి? చేయరు. ఆ పర్సన్కి మీ ప్రేమనే అడ్వాంటేజ్, మీ లవ్వే అడ్వాంటేజ్ అనమాట. సో దాన్ని తను అడ్వాంటేజ్గా తీసుకొని లవ్ని మిమ్మల్ని బాధ పెడుతున్నారు తప్ప, మిమ్మల్ని మీరు ఎంతసేపు మీ పర్సన్ రావాలి, మీ పర్సన్ మాట్లాడాలి, అప్పుడే నేను హ్యాపీగా ఉంటా అంటే అది కాదు. సో మనం ఈ లోకంకి ఎలా వచ్చాం? ఒంటరిగానే వచ్చాం కదా. సో మనకంటూ మన వాల్యూని ఎందుకు పోగొట్టుకోవాలి ఒక పర్సన్ గురించి? సి సరైన పర్సన్ ఉంటే వాళ్ళు ఇప్పుడు ఒక పర్సన్ తెలుసా అండి, మీరు కావాలంటే ఎలాగైనా ఎఫర్ట్స్ చేస్తారు, ఎలాగైనా ఒప్పిస్తారు, ఏమైనా చేస్తారు. మరి ఒక్కో ఒక్కోసారి ఆ పర్సన్ వద్దు అని మిమ్మల్ని అనుకున్నప్పుడు మనకెందుకు? సి మిమ్మల్ని మీ పర్సన్ వదిలేసానని చెప్పట్లే, కానీ డిస్ట్రాక్ట్ అవ్వండి, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టారనుకోండి, చాలామంది ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి పెట్టారు అండ్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో పెట్టారు, అంటే వస్తున్నారు పోతున్నారు, కమిట్మెంట్ ఇవ్వట్లేదు. ఇక్కడ మీరు బాధపడే దానికంటే ఒక ఎనర్జీలో రండి. ఓకే, నేను నేను హ్యాపీగా ఉంటాను. సో ఈ పర్సన్ వల్ల నేను ఎందుకు ఏడవాలి, నా లైఫ్లో నేను ఎందుకు హ్యాపీగా ఉండొద్దు, స్ట్రాంగ్గా ఉండొద్దు అని ఆలోచించండి. అండ్ అది ఇంప్లిమెంట్ చేయండి మీ లైఫ్లో. ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ లవ్. ఇక్కడ చాలామంది వాళ్ళ వాళ్ళ గురించి వాళ్ళు లోగా ఫీల్ అవుతున్నారు. అంటే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వకపోతే, పెళ్లి చేసుకోకపోతే ఇక్కడ మీరు తక్కువగానే తక్కువ అనేసి మీరు అనుకోకండి. సి మీ పర్సన్ మెంటాలిటీ అలాగా ఉంది అంతే తప్ప మీరు తక్కువ, మీలో ఏదైనా లోపమా అలాంటిది ఏమి ఉండదు. సో మీకు మీరు ఎప్పుడైనా ఫేవరెట్గా ఉండాలి. నాకు నేను ఫేవరెట్, అది యాటిట్యూడ్ కాదు. మనకి మనం ఫేవరెట్ అనేది మనకు మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడమే ఉంటుంది కదా. కానీ మనం లో ఎనర్జీలో ఉండకూడదు. సి ఎప్పుడైనా కొంతమంది చాలామంది అడుగుతారు కదా, మేనిఫెస్టేషన్ మెథడ్స్ చెప్పండి, టిప్స్ చెప్పండి అనేసి అడుగుతుంటారు కదా. సి మేనిఫెస్టేషన్లో చాలా రకాల మేనిఫెస్టేషన్ మెథడ్స్ ఉంటాయి. ఏ మేనిఫెస్ట్ మెథడ్లో అయినా కానీ ఒక్కటి సిమిలర్ థింగ్ ఏంటంటే, కీ ఏంటంటే, కీ అంటే కీ టు సక్సెస్ అంటే కీ ఏంటంటే, అసలైన విషయం ఏంటంటే మేనిఫెస్టేషన్లో సెల్ఫ్ లవ్. మనని మనకి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చుకున్నామో అప్పుడే సిచ్యువేషన్స్ అనేవి చేంజ్ అవుతాయి మన లైఫ్లో. అండ్ ఇంకొకటి అంటే మేనిఫెస్ట్ చేయడానికి మనం హై వైబ్రేషన్లో ఉంటేనే మన వైబ్రేషన్తో మేనిఫెస్ట్ చేయగలం. ఇలా లో ఎనర్జీలో ఉంటే మనం చేయలేము. అండ్ ఇక్కడ చాలామందికి బ్రేకప్ కూడా అయి ఉండొచ్చు, సిచ్యువేషన్లో అసలు మొత్తం కాంటాక్టే లేకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఏడుస్తున్నారు, స్టక్ అయ్యారు, మా పర్సన్ ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో. ఏడవడం బదులు మీరు స్ట్రాంగ్గా ఉండి మేనిఫెస్ట్ ఎందుకు చేయకూడదు? అప్పుడే కదా మీ పర్సన్కి ఫరక్ పడుతుంది. మీరు ఇప్పుడు ఒక పర్సన్కి ఏడుస్తున్న పర్సన్ కంటే నవ్వుతున్న పర్సనే అట్రాక్టివ్గా కనిపిస్తారు. ఏడుస్తున్న పర్సన్ అట్రాక్టివ్గా కనిపిస్తారా? కనిపించరు. అండ్ ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. ఇక్కడ మీ ఫ్యామిలీ మీద మీరు ఫోకస్ చేయొచ్చు, మీ పెంటికల్స్ మీద మీరు ఫోకస్ చేయొచ్చు. సో ఇక్కడ వైబ్రేషన్ అనేది చాలా హైగా ఉంది, రైట్? అండ్ ఇంకొకటి బ్యాలెన్స్ అనేది మీ లైఫ్లో అవసరం. మీరు పూర్తిగా ఎమోషనల్ ప్రాక్టికల్గా ఉన్నా కష్టమే. సో డెఫినెట్గా మీ ఎమోషన్స్ అనేవి రైట్ పర్సన్కి చూపించండి, రాంగ్ పర్సన్కి కాదు. అండ్ ఇక్కడ స్టేబిలిటీ మీద ఫోకస్ చేయండి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ స్టేబిలిటీని ఫోకస్ చేసింది. మీరు చూస్తున్నట్టయితే వీళ్ళు ఎనర్జీ చూసాను ఎంత వైబ్రెంట్గా ఉందో, ఎంత హ్యాపీనెస్ ఉందో ఈ కార్డ్లో. సో ఎందుకు అండి ఇప్పుడు మీ పర్సన్నే వచ్చి మిమ్మల్ని హ్యాపీ చేయాలని రూల్ లేదు కదా. సో మిమ్మల్ని మీరు హ్యాపీ చేసుకున్నప్పుడు మీ పర్సన్ కూడా మీ వైబ్స్ అనేవి అందుతాయి. ఓకే పర్సన్ హ్యాపీగా ఉంది, నేను లేకుండా ఎలా హ్యాపీగా ఉంది పర్సన్ అనేది మీ పర్సన్ ఆలోచిస్తారు. ఇక్కడ జడ్జ్మెంట్, యూనివర్స్ మీద ఎందుకు మీరు ట్రస్ట్ చేయరు? చాలామంది ట్రస్ట్ చేయరు. చాలామంది భగవంతుడు మేబీ మా లైఫ్లోనే ఇట్లా చేస్తున్నారా అనేసి మీరు అనుకుంటారు. కానీ చాలామంది లైఫ్లో ఇలా సిచ్యువేషన్స్ ఉంటాయి. సో సిచ్యువేషన్ని భగవంతుడు వదిలేయండి. మీరు ఎంత మీరు ఏం చేయాలో మీ సిచ్యువేషన్లో అంతా చేసేసారు. సో ఇప్పుడు యూనివర్స్ చేస్తుంది. సో యూనివర్స్ పని ఏంటి అనేది యూనివర్స్ చేస్తుంది. అప్పటి వరకు మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండండి. ఎంతసేపు మీరు ఈ ఎనర్జీలో ఉన్నారనుకోండి, అప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా ముందుకు వెళ్ళదు. మీరు ఇలా లో ఎనర్జీలో ఉంటారు, మీ పర్సన్ వస్తుంటారు, మీరు యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు, మీ పర్సన్కి ఎమోషనల్గా మీరు అటాచ్ అయిపోయారు. సో ఏదైతే అయిపోయిందో నేను దాన్ని మార్చలేను. సో ఇప్పటి నుంచి అయినా ఈ ఎనర్జీని చేంజ్ చేసుకోండి. ఇప్పటి నుంచి అయినా లో ఎనర్జీలో వెళ్ళకుండా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోండి అని యూనివర్స్ అనేది మీకు మెసేజ్ ఇస్తుంది. ఇక్కడ చాలామంది ఇక్కడ లో ఎనర్జీలో ఉన్నారు, చాలా చాలా లో ఎనర్జీలో ఉన్నారు. సో ఇది అండి యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటున్న మెసేజెస్. సో ఇది అండి. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్ ఇంకొకటి ఏంటంటే కమెంట్ సెక్షన్లో I claim this reading, thank you universe angels అని టైప్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు, నేను నంబర్ ఇస్తాను, టైటిల్లో అన్నా ఇస్తాను, లేదంటే కమెంట్ సెక్షన్లో అన్నా మెన్షన్ చేస్తాను నంబర్ నేను. సో ఇదండి ఈరోజు రీడింగ్. ఇప్పుడు ఓవరాల్గా ఏంటంటే గైడెన్స్ ఏమొచ్చిందంటే మీకు సి సిచ్యువేషన్ ఇప్పుడు మీ ఫేవర్లో లేదు, I agree. కానీ మీ సిచ్యువేషన్ మీ చేతుల్లో ఉంది, మీరు చేంజ్ చేసుకోగలరు. సి ఇప్పుడు ఇలా ఎక్స్పెక్ట్ చేయకండి, ఏమైనా రెమెడీ ఉంటే మా పర్సన్ మా దగ్గరకు వస్తారా. రెమెడీ ఏంటో చెప్పనా, మీ హ్యాపీనెస్సే రెమెడీ అండి. మీ లవ్ అనేది రెమెడీ. అంటే లవ్ అంటే మీ పర్సన్కి పది మెసేజ్లు చేసి కాల్స్ చేసి ఎప్పుడైనా బాధపడకండి. ఒక పర్సన్ డీ బ్లాక్ చేశారంటే ఆ పర్సన్ ప్రాబ్లం అది. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి మీరెందుకు ఏడవడం? మీరు మీరు చేశారు, మీ తరపు నుంచి మొత్తం చేశారు. ఆ పర్సన్ బ్లాక్ చేసినప్పుడు మీరు ఎందుకు బాధపడడం? మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి ఏడుస్తున్నప్పుడు మీ పర్సన్ ఏమి ఇవ్వకుండానే అంత హ్యాపీగా ఉంటే మీరు ఇచ్చి కూడా ఎందుకు సాడ్గా ఉన్నారు? సి లైఫ్లో కొన్ని అవుతాయి, కొన్ని సాడ్నెస్ అనేది మనకు వస్తుంది. ఎందుకంటే మనలో మార్పు, ఏంజల్స్ ఏమనుకుంటున్నారంటే మీలో మార్పు అవసరం, మీరు మారట్లేదు. సో ఏంజల్స్ ఏం రియలైజేషన్ ఈ వీడియో ద్వారా మీకు ఇవ్వాలనుకుంటున్నారంటే ఫస్ట్ మీరు మీ ఎనర్జీని మార్చుకోండి. ఈ పర్సన్, మీరు రాంగ్ పర్సన్ గురించి ఎంత ఏడుస్తున్నారు కరెక్టా అనేది మీరు ఆలోచించండి ఒకసారి. సో డెఫినెట్గా కమెంట్ చేయండి మీకు ఈ రీడింగ్ ఎలా అనిపించిందో. అండ్ ఇంకా ఏదైనా టాపిక్స్ మీద మీకు స్పెసిఫిక్గా రీడింగ్స్ కావాలంటే కూడా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను ఆ టాపిక్స్ పైన. అండ్ ఈ రోజుకి ఇదే వీడియో అండి. And thank you for watching. And మీ ప్రతి ఒక్క కమెంట్ నాకు వాల్యుబులే, అండ్ మీ ప్రతి ఒక్క లైక్ నాకు వాల్యుబులే. And thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.